శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం సర్వపితృమోక్ష అమావాస్య సందర్భంగా సంపూర్ణంగా పితృదోషాలు, పితృశాపాలు అన్నీ తొలగింపజేసుకోవటానికి ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం mahalaya amavasya. ఈ మహాలయ అమావాస్యనే సర్వపితృమోక్ష అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఎందుకంటే ఇది మహాలయ పక్షాల్లో, పితృపక్షాల్లో వచ్చిన అమావాస్య. సంవత్సరంలో వచ్చే అన్ని అమావాస్యల కంటే చాలా శక్తివంతమైన అమావాస్య, సంపూర్ణంగా పితృదోషాలు, పితృశాపాలన్నీ పోగొట్టుకునేటటువంటి అమావాస్య. కాబట్టి ఈ mahalaya amavasya సర్వపితృ అమావాస్య సందర్భంగా కూష్మాండ దానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కూష్మాండం అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయ దానం ఇవ్వటం ద్వారా పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. బూడిద గుమ్మడికాయ దానం ఇచ్చినా, మామూలు గుమ్మడికాయ దానం ఇచ్చినా సరే గుమ్మడికాయ దానం ఇవ్వటం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే వస్త్రదానం చేయటం ద్వారా కూడా పితృదోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఈ రెండు దానాలు కూడా సర్వపితృమోక్ష అమావాస్య రోజు శక్తివంతమైన దానాలు. అలాగే ఈ సర్వపితృమోక్ష అమావాస్య రోజు ఉప్పు దానం ఇచ్చినా, ఇనుము దానం ఇచ్చినా, పత్తి దానం ఇచ్చినా, బియ్యం దానం ఇచ్చినా కూడా సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే ఎప్పుడైనా అమావాస్య రోజు పితృతర్పణం వదిలితే చాలా మంచిది. ఈ సర్వపితృ అమావాస్య రోజు ఎవరైతే మరణించిన పితృదేవతలకు తర్పణం వదులుతారో వాళ్ళు సంవత్సరంలో వచ్చే అన్ని అమావాస్యలు తర్పణం వదిలిన ఫలితం కలుగుతుంది. అందుకే ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి చనిపోయినటువంటి పితృదేవతల పేర్లు చెప్పుకుంటూ నల్ల నువ్వులు నీళ్లల్లో కలిపి ఆ నీళ్లు చూపుడు వేలు, బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి వదిలిపెట్టాలి. అలా మూడు సార్లు వదిలిపెట్టాలి. దీన్నే పితృతర్పణం అనే పేరుతో పిలుస్తారు. ఈ ఒక్కటిస్తే సంవత్సరం మొత్తం పితృదేవతలకు తర్పణం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. అలాగే సర్వపితృ అమావాస్య రోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్ర పుష్పాలు కలిపి తూర్పు వైపు తిరిగి సూర్యుడికి అర్ఘ్యం వదిలిపెడుతూ ఆదిత్య హృదయం చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే సర్వపితృ అమావాస్య రోజు ఎవరైనా సరే పితృతర్పణం ఇచ్చేటప్పుడు ఆ నీళ్లల్లో నువ్వులతో పాటు పాలు, దర్భలు, పువ్వులు కూడా కలిపి తర్పణం ఇచ్చినట్లయితే ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. తీవ్రమైన దోషాలు ఉన్న వాళ్ళైతే ఈ mahalaya amavasya రోజు తిలహోమం చేసుకోండి. దానివల్ల సంపూర్ణంగా పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడవచ్చు. ఈ mahalaya amavasya సర్వపితృ అమావాస్య రోజు నవగ్రహ పూజలు చేసినా, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే గోవుకి ఆహారం తినిపించాలి, కాకులకు ఆహారం వేయాలి, దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే సర్వపితృ అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు చేసుకోలేని వాళ్ళు పితృదేవతల అనుగ్రహం కలగాలంటే ఉదయం స్నానం చేసిన తర్వాత ప్రధాన ద్వారం దగ్గర గంగాజలం చల్లాలి. గంగాజలం ఇంటి గుమ్మం ముందు చిలకరించాలి. ఓం స్వధాదేవ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. స్వధాదేవి పితృదేవతలకు సంబంధించిన దేవత, పితృదేవతలకు ఆహారం అందించే దేవత. అందుకని ఓం స్వధాదేవ్యై నమః అనుకున్నా కూడా సమస్త శుభాలు చేకూరతాయి. చాలా శక్తివంతమైన రోజు mahalaya amavasya, సర్వపితృమోక్ష అమావాస్య. ఈ విధి విధానాలు పాటించండి, సంపూర్ణంగా పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.